అగ్రరాజ్యంలో ట్రంప్ అధికారంలోకి వచ్చాక ఉక్రెయిన్ పట్ల మారిన అమెరికా వైఖరి యుద్ధ రంగంలో పుతిన్కు అనుకూలంగా మారింది. ఒకవేళ ఉక్రెయిన్ రష్యా మధ్య శాంతి ఒప్పందం కుదిరినా అది పుతిన్ ఇష్ట ప్రకారమే జరుగుతుంది అనేది స్పష్టమవుతోంది. ఉక్రెయిన్ యుద్ధం కారణంగా అమెరికా చేతి చమురు వదలడం ట్రంప్నకు ఏమాత్రం నచ్చడం లేదు. ఖర్చులను భారీగా తగ్గించుకుంటున్న ట్రంప్ వీలైనంత త్వరగా ఈ యుద్ధాన్ని ముగించాలని యత్నిస్తున్నారు. రష్యా ఆక్రమించిన భూభాగాలను వదులుకోవాల్సిందేనని ఇప్పటికే జెలెన్స్కీకి స్పష్టం చేశారు. ఉక్రెయిన్కు అమెరికా సాయం నిలిచివేస్తే ఐరోపా దేశాలపై ఉన్న ఒత్తిడి రెట్టింపు అవుతుంది.
డొనాల్డ్ ట్రంప్ రెండోసారి అధ్యక్ష పగ్గాలు చేపట్టాక అమెరికా, ఉక్రెయిన్ మధ్య ద్వైపాక్షిక సంబంధాలు బలహీనపడ్డాయి. రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపుతానని ఎన్నికల ముందే హామీ ఇచ్చిన ట్రంప్ ఆ దిశగా అడుగులు వేస్తున్నారు. రష్యాతో కాల్పుల విరమణకు ఒప్పుకోవాలని, ఉక్రెయిన్లోని విలువైన ఖనిజాల విషయంలో తమతో ఒప్పందం కుదుర్చుకోవాలని జెలెన్స్కీపై ఒత్తిడి తెచ్చారు. అయితే మొదట రష్యా ఆక్రమించిన ఉక్రెయిన్ భూభాగాలను తిరిగిచ్చేయాలని, భవిష్యత్తులో రష్యా తమపై దండయాత్ర చేయకుండా హామీ ఇవ్వాలని జెలెన్స్కీ డిమాండ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ట్రంప్, జెలెన్స్కీ మధ్య వాగ్వాదం చోటు చేసుకుని వైట్ హౌస్ నుంచి ఉక్రెయిన్ అధ్యక్షుడు అర్ధాంతరంగా వెళ్లిపోయేలా చేసింది. ఉక్రెయిన్కు అమెరికా సాయం నిలిపివేస్తే అది పెను ప్రభావమే చూపనుంది. ట్రంప్ నిర్ణయం నాటోలో కూడా విభేదాలు తలెత్తేలా చేశాయి. ఐరోపా దేశాలు ఉక్రెయిన్ పక్షాన నిలుస్తుంటే ట్రంప్ మాత్రం రష్యాతో స్నేహానికి మొగ్గు చూపుతున్నారు. ఇది యుద్ధరంగంలో పుతిన్కు అడ్వాంటేజ్గా మారింది. జర్మన్ పరిశోధన సంస్థ కీల్ ఇన్స్టిట్యూట్ ప్రకారం 2022 నుంచి 2024 వరకు ఉక్రెయిన్కు అమెరికా 119.8 బిలియన్ డాలర్ల సాయం అందించింది. అదే సమయంలో ఐరోపా దేశాలు 132.3 బిలియన్ యూరోల సాయాన్ని ఉక్రెయిన్కు అందించాయి. ఉక్రెయిన్కు అమెరికా సాయాన్ని నిలిపివేస్తే ఐరోపా దేశాలపై ఒత్తిడి రెండింతలవుతుంది. ఉక్రెయిన్లో ఆక్రమించుకున్న భూభాగాల నుంచి రష్యా వైదొలగాలని, యుద్ధ నేరాలకు జవాబుదారీగా ఉండాలని డిమాండ్ చేస్తూ ఐక్యరాజ్య సమితిలో ప్రవేశపెట్టిన తీర్మానానికి వ్యతిరేకంగా అమెరికా ఓటు వేయడం గమనార్హం. ఈ తీర్మానానికి అనుకూలంగా 93 దేశాలు ఓటు వేయగా 65 దేశాలు ఓటింగుకు గైర్హాజరయ్యాయి. 18 దేశాలు వ్యతిరేకంగా ఓటు వేశాయి. వాటిలో రష్యాతో పాటు రష్యా మిత్ర దేశాలు ఉత్తర కొరియా, సిరియా, బెలారస్ వంటివి ఉండగా అమెరికా కూడా ఆ జాబితాలోకి చేరడం పశ్చిమ దేశాల దౌత్యవేత్తలకు మింగుడు పడలేదు. ట్రంప్ అధికారం చేపట్టిన తర్వాత ఉక్రెయిన్ పట్ల అమెరికా వైఖరి మారింది అనడానికి ఇదే సాక్ష్యం. ట్రంప్తో మాటల యుద్ధానికి దిగినా అమెరికా సాయం లేకుండా రష్యాతో పోరాడలేమని ఆ తర్వాత జెలెన్స్కీ అంగీకరించారు. ఫ్రాన్స్, బ్రిటన్, టర్కీ మాత్రం ఉక్రెయిన్కు బలగాలను పంపేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలిపాయి. అయితే వాటి పాత్ర ఏంటనేది మాత్రం స్పష్టం చేయలేదు. తమకు 1,00,000 మంది సైనికులు అవసరముందని జెలెన్స్కీ చెబుతున్నారు. నాటో దళాలు ఉక్రెయిన్లో అడుగు పడితే మాత్రం కవ్వింపు చర్యగానే భావిస్తామని రష్యా చెబుతోంది. ఉక్రెయిన్ కు అమెరికా సేనలను పంపేది లేదని అమెరికా రక్షణ మంత్రి పీటర్ హెగ్సెత్ గత నెలలో నాటోకు స్పష్టం చేశారు. ఉక్రెయిన్లో రష్యా ఆక్రమించిన భాగాలు తిరిగొస్తాయని ఆశించవద్దని తెగేసి చెప్పారు. ట్రంప్, జెలెన్స్కీ మధ్య జరిగిన మాటల యుద్ధానికి రష్యా మీడియా ఎక్కువగా ప్రచారం కల్పించింది. ప్రపంచంలో ఉక్రెయిన్ స్థానం తగ్గుతోందని పేర్కొంది. క్రిమియా సహా ఉక్రెయిన్లో 20% భూభాగాన్ని ఇప్పటికే రష్యా ఆక్రమించింది. అయితే 1991 నాటి సరిహద్దులను తిరిగి పునరుద్ధరించాలని జెలెన్స్కీ డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికే ఉక్రెయిన్కు చాలా సాయం అందించామని, రష్యాతో పోరు ఆపకపోతే అది మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసే ప్రమాదం ఉందని జెలెన్స్కీకి ట్రంప్ స్పష్టం చేశారు. ఉక్రెయిన్ యుద్ధం వల్ల అమెరికాకు చేతి చమురు వదిలిపోతోందని ట్రంప్ భావిస్తున్నారు. అమెరికా ప్రభుత్వ ఖర్చులను తగ్గించుకునేందుకు పెద్ద ఎత్తున ఉద్యోగుల తొలగింపు సహా ఇతర దేశాలకు యుఎస్ఎయిడ్ ద్వారా అందుతోన్న సాయాన్ని నిలిపివేసిన ట్రంప్ ఉక్రెయిన్కు సాయం అందించేందుకు సిద్ధంగా లేరు. అందుకే ఈ యుద్ధాన్ని వీలైనంత త్వరగా ముగించాలని వేగంగా అడుగులు వేస్తున్నారు. ట్రంప్ వైఖరితో యుద్ధరంగంలో పుతిన్కు అడ్వాంటేజ్ గా మారింది. రష్యా, ఉక్రెయిన్ మధ్య శాంతి ఒప్పందం కుదిరినా అది పుతిన్ ఇష్టప్రకారమే జరుగుతుందని తేలిపోతోంది. ఈ నేపథ్యంలో అమెరికా, ఐరోపా సమాఖ్య మధ్య సంబంధాలు కొత్త రూపు సంతరించుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి.